డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల్ని పంపిణీ చేశారు ఎమ్మెల్యే ముత్తుముల. అనారోగ్య పరిస్థితులతో ఆర్థికంగా సతమతమవుతున్న పేద ప్రజలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఒక భరోసానిస్తుందని ఏపీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యులు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. ఆర్థిక సమస్యలతో ఆరోగ్య చికిత్సకు ఇబ్బంది పడుతున్న పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి నుండి పదో విడతలో డెబ్బై నాలుగు మందికి ముప్పై రెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు మంజూరు చేయించారు. ఉదయం గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి లబ్ధిదారులకు చెక్కుల్ని పంపిణీ చేశారు.
ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. ఇరవై ఏడు వేల రూపాయలు. బొల్లెద్దు డేవిడ్ గారు ముల్లపాడు ముప్పై ఐదు వేల ఒక వంద రూపాయలు. శేషగిరి గారు. కావేటి మహాలక్ష్మమ్మ గారు ముల్లపాడు ఇరవై మూడు వేల తొమ్మిది వందల. పులిగోటి పద్మ గారు ముల్లపాడు ముప్పై వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయలు. బీరం బాలరెడ్డి గారు నరవ నలభై వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు. వేమిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు కొమ్మనూరు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు. షేక్ మొహమ్మద్ యాసిన్ గారు ఐదు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. సెట్లం చిన్న కాశీబాయ్ పఠాన్ కాసింబీ గారు చిన్నకంబం.
ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా డెబ్బై నాలుగు మందికి ముప్పై రెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు మనం ఇప్పుడు అందరికీ కూడా చెక్కులు వారికి అందజేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం దాదాపు ఆరు వందల పద్నాలుగు మందికి పది సార్లుగా దాదాపు ఐదు కోట్ల రూపాయలని పేద వర్గాల ప్రజలు ఎవరైతే వారి ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకున్నారో ఆ డబ్బును ముఖ్యమంత్రి గారికి నేను పేరు చెప్పి మీకు నేను అందజేయడం జరుగుతుంది.
ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, పేదవారి ఆరోగ్యం పట్ల కానివ్వండి, పేదవారికి మేలు చేసే విషయంలో కానివ్వండి, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈ రోజు పేద వర్గాలకు మేలు చేసే విషయంలో వాళ్ళు ఏ విషయానికైనా కూడా వెనుకాడకుండా వారికి మేలు చేయడం జరుగుతుంది. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఇది మీకేదో అయాచితంగా వచ్చినటువంటివి కాదు. గడిచినటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎటువంటి ఆర్థిక సహాయాన్ని తోడ్పాటు అందించారో ఆ రోజు తీసుకున్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదవారి ఆరోగ్యం పట్ల పూర్తిగా శ్రద్ధ కనపరుస్తున్నారని తెలియజేస్తూ, ఒకసారి ఇక్కడ పెద్దమ్మలు ఉన్నారు, పెన్షన్ ఈరోజు నాలుగు వేల రూపాయలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు కూడా ఇస్తున్నారు. ఇదే కాకుండా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించేటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆర్టీసీ బస్సులో మనకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఈ రోజు మన ప్రభుత్వం